Hi friends, welcome to my channel Mango Official 24. ఈరోజు బెండకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. బెండకాయ పులుసులోకి బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. స్టవ్ పై ఒక గిన్నెను తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు తీసుకుంటున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలు బాగా మగ్గేలాగా ఇలా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు ఉడకనీకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం తీసుకుంటున్నాను. Half table spoon garam masala add చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టిన చింతపండు పులుసుని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. చారు బాగా మగ్గేటప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల కారం తీసుకుంటున్నాను.
కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు బాగా చారుని మరగనివ్వాలి. కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. Like, share, subscribe.